Hi friends, welcome to our channel. Brahmamudi serial next episode లో ఏం జరగబోతోందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. తన పాపని గుర్తుపట్టి ధర్మేంద్ర వాళ్ళ కారు వెనక ఫాలో అయిన కావ్య అసలేం జరిగింది అని తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ధర్మేంద్ర తులసిలు ఇద్దరూ కలిసి వాళ్ళ పాపకి శాంతి హోమాన్ని జరిపిస్తూ ఉంటారు. అదే సమయానికి గుడికి కావ్య కూడా వస్తుంది. దేవుడికి దండం పెట్టుకొని తన బాధలని చెప్పుకుంటూ ఉంటుంది. అదే సమయానికి కావ్యకి ఒక పాప ఏడుపు వినిపిస్తూ ఉంటుంది. ఆ పాప ఎవరో కాదు, స్వయాన కావ్య కన్న బిడ్డ. తులసి ఒడిలో ఉన్న కావ్య కన్న బిడ్డ కావ్య గుడికి రాగానే బోరున ఏడ్చేస్తూ ఉంటుంది. తులసి ఎంత లాలించినా కూడా, ఎంత ఓదార్చాలని చూసినా కూడా అస్సలు ఏడుపు ఆపదు. పాపకి ఆకలేస్తుందేమోనని తులసి పాపకి పాలు కూడా పట్టిస్తుంది. కానీ పాప పాలు కూడా తాగకుండా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు కావ్య ఆ పాప ఏడుపుని విని దగ్గరికి వస్తుంది. పాప ఎందుకండి అలా ఏడుస్తుంది అని అంటుంది. ఆ మాట వినగానే ధర్మేంద్ర ఎవరా అని కావ్యని చూసి ఆశ్చర్యపోతాడు. అప్పుడు తులసి, ఏమోనండి నాకు అదే అర్థం కావడం లేదు, ఇందాక నుంచి పాప అసలు ఏడుపు ఆపడమే లేదు అని అంటుంది. అప్పుడు కావ్య, అయ్యో పాపకి ఆకలిస్తుందేమోనండి అని అంటుంది. అప్పుడు తులసి, పాలు కూడా పట్టి చూశానండి, కానీ పాప పాలు తాగడం లేదు, ఏడుస్తూనే ఉంది అని అంటుంది. అలా తులసి, పంతులు గారు ఇంకా హోమం ఎంతసేపు పడుతుంది, పాప చూస్తూ ఉంటే ఏడుపు ఆపేలాగా లేదు అని అంటుంది. అప్పుడు పంతులు గారు, అయిపోవచ్చిందమ్మా, మీరు అయ్యవారు ఇద్దరూ కలిసి పూర్ణాహుతి సమర్పిస్తే హోమం ఇంతటితో పూర్తయిపోతుంది అని అంటారు. అప్పుడు ధర్మేంద్ర, పాపని ఎవరికన్నా ఇవ్వు తులసి అని అంటాడు. అప్పుడు తులసి అలాగేనండి అని లేచి నుంచొని పాపని కావ్యకి ఇస్తుంది. అది చూసి ధర్మేంద్ర ఆశ్చర్యపోతాడు. దూరం నుంచి రుద్రాని తులసి పాపని కావ్యకి ఇవ్వడం చూసి ఆశ్చర్యపోతుంది. ఇదేంటి, ఈవిడ నేరుగా వెళ్లి కన్న తల్లి చేతిలోనే పెట్టింది అని ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఇప్పుడు ఆ కావ్య ఆ పాప తన కన్న బిడ్డ అని గుర్తుపట్టేస్తే కొంపలంటుకుపోతాయి, అసలు నిజాలన్నీ బయటికొస్తాయి. ఆ కావ్య నిజాలన్నీ బయటికి కక్కిస్తుంది. ఈ మినిస్టర్ కి ఆ కావ్య సంగతి అర్థం కావడం లేదు అని అనుకుంటూ కంగారు పడుతూ ఉంటుంది. అలా ధర్మేంద్ర ఆశ్చర్యపోతూ వెనక్కి తిరిగి రుద్రాణి వైపు చూస్తాడు. అప్పుడు రుద్రాణి వెంటనే పాపని తీసుకోండి, పాపని తీసుకోండి అని సైగలు చేస్తూ ఉంటుంది. అలా కావ్య ఆ పాపని ఎత్తుకోగానే తన కన్న బిడ్డని ఎత్తుకున్నంతలాగా ఫీల్ అవుతూ ఉంటుంది. అలా ధర్మేంద్ర తులసిలు ఇద్దరు కలిసి పూర్ణాహుతిని సమర్పించిన తరువాత పంతులు గారికి దక్షిణమిచ్చిన తరువాత, ధర్మేంద్ర కావ్య ఎత్తుకున్న తన పాపని, పాపనిలా ఇవ్వండి, పాపనిలా ఇవ్వండి అని బలవంతంగా లాక్కుంటాడు. అప్పుడు తులసి, అయ్యో ఏవండి, ఎందుకని పాపను అలా లాక్కుంటున్నారు అని అంటుంది. అప్పుడు ధర్మేంద్ర, నేను నీకు చెప్పడం మర్చిపోయాను తులసి, నాకు అర్జెంటుగా వెంటనే మీటింగ్ ఉంది, పద వెళ్దాం అని అంటాడు. అప్పుడు తులసి, అయ్యో కాసేపు ఆగండి, ఇప్పుడే కదా హోమం అయ్యింది, కాసేపు అలా గుడిలో కూర్చొని వెళ్దాం అని అంటుంది. అప్పుడు ధర్మేంద్ర, ఇక్కడ ఉండేంత టైం లేదు తులసి, వెంటనే రా అని తులసి చేయి పట్టుకొని అక్కడి నుంచి తీసుకెళ్లిపోతూ ఉంటాడు. అప్పుడు కావ్య, అయ్యో ఇదేంటి పాపనిలాగా బలవంతంగా లాక్కొని తీసుకెళ్లిపోతున్నారు అని చూస్తూ ఉంటుంది. అలా ధర్మేంద్ర పాపని ఎత్తుకొని తీసుకెళ్తూ ఉంటే పాప చేతికి ఉన్న పుట్టుమచ్చను చూసి కావ్య ఆశ్చర్యపోతుంది. అంటే ఆ పాప నా కన్నబిడ్డేనా అని గుర్తుపట్టేస్తుంది. అందుకే ఆ పాపని ఎత్తుకోగానే నాకు నా కన్న బిడ్డని ఎత్తుకున్నట్లుగా అనిపించింది అని అనుకుంటూ తన కన్న బిడ్డ ఎక్కడ ఉందో ఆ దేవుడు తనకి తెలిసేలాగా చేశాడు అని చాలా సంతోషపడుతూ తన బిడ్డని తీసుకోవడానికి ధర్మేంద్ర వాళ్ళ వెనకాల వెంబడిస్తూ వెళ్తూ ఉంటుంది. అలా వెళ్తూ వెళ్తూ ఆ స్వామిని చూసి, దేవుడా నువ్వున్నావు, నా కన్న బిడ్డ నాకు కనిపించేలాగా చేశావు, నేను నా పాపని నా దగ్గరికి తెచ్చేసుకుంటాను అని అనుకుంటూ ధర్మేంద్ర వాళ్ళ వెనక ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది. కావ్య పెట్టుకున్న లాంటి minute rose gold plated contemporary stud earrings మీకు కూడా కావాలా? అయితే వెంటనే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న షాపింగ్ ఐకాన్ కానీ డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసుకుని వెంటనే మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. రుద్రాని కావ్య రావడం చూసి ఒక వైపుకి దాక్కొని మొత్తం చూస్తూ ఉంటుంది. అలా ధర్మేంద్ర తన భార్యని తీసుకొని చాలా హడావిడిగా గుడి నుంచి వాళ్ళ కారుల్లో వెళ్లిపోతాడు. అలా కావ్య ఆ కారు వెనక కూడా పరిగెత్తుతూ పాపా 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 అని అనుకుంటూ గేటు వరకు పరిగెత్తి పరిగెత్తి ఆ కార్లు బాగా స్పీడ్గా వెళ్లిపోవడంతో ఇంకా పరిగెత్తలేక ఆ గేటుని పట్టుకొని అక్కడే కుప్ప కూలిపోతుంది. కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇదేంటి, నా పాప నాకు కనిపించినట్టే కనిపించి నా నుండి దూరంగా వెళ్లిపోయింది అని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. రుద్రాని ఇదంతా చూసి, ఇక జీవితంలో నీ పాప నీకు కనిపించకుండా ఉండేలాగా చేస్తాను, నువ్వు ఎంత ప్రయత్నించినా కూడా నీ పాప ఎక్కడుందో ఇక నువ్వు తెలుసుకోలేవు అని అనుకుంటూ ఉంటుంది. కానీ కావ్య తన పాపని ధర్మేంద్ర తులసి వాళ్ళు తీసుకెళ్లిపోయారు అని చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అలా కావ్య ఎంత కష్టమైనా సరే, ఎంతమంది అడ్డుకున్నా సరే, ఏది ఏమైనా సరే తన పాపని ఎలాగైనా తన దగ్గరికి తెచ్చేసుకోవాలి అని నిర్ణయించుకుంటుంది. తన పాపని తీసుకెళ్లిన ధర్మేంద్ర తులసిల ఇల్లు ఎక్కడో ఖచ్చితంగా తెలుసుకోవాలని అనుకుంటూ ఉంటుంది. అలా కావ్య మళ్ళీ తిరిగి గుడికి వెళ్లి ఇంతకు ముందు పూజ చేసిన వాళ్ళు ఎవరు అని అక్కడ వాళ్ళని కనుక్కుంటుంది. అప్పుడు అక్కడ వాళ్ళు ధర్మేంద్ర మినిస్టర్ అని చెప్తారు. అప్పుడు కావ్య, అవునా, వాళ్ళ ఇల్లు ఎక్కడో మీకు తెలుసా అని వాళ్ళని అడుగుతుంది. అలా వాళ్ళు ధర్మేంద్ర ఇంటి అడ్రస్ ని కావ్యకే చెప్తారు. రుద్రాని ధర్మేంద్ర వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కావ్య కుప్పకూలిపోయి ఏడుస్తుంది అని, ఇక ఈ కావ్య ఏమీ చెయ్యలేదు అని, ఈ కావ్యకి ఏమీ చేత కాదు అని చెప్పి కావ్యని చాలా తక్కువ అంచనా వేసి అక్కడి నుంచి చాలా ధీమాగా వెళ్ళిపోతుంది. కానీ కావ్య రుద్రాని కూడా వెళ్ళిపోయిన తర్వాత ధర్మేంద్ర వాళ్ళ ఇల్లు ఎక్కడో, వాళ్ళు ఏంటో అని వాళ్ళ గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటుంది. అలా ఆ దేవుడికి దండం పెట్టుకొని, చాలా కృతజ్ఞతలు స్వామి, నా కూతురు నా నుండి దూరం అయిపోయింది అని నాకు మాత్రమే తెలుసు. నా పాప గురించి నీ దగ్గరికి వచ్చి నేను ఎంతో మొరపెట్టుకున్నాను. నీ సన్నిధిలోనే నా పాప కనిపించేలాగా చేశావు. నా పాప ఎక్కడుందో, ఎవరి దగ్గర ఉందో ఆ తాలూకు సమాచారం నాకు తెలిసేలాగా చేశావు. నాకు నమ్మకం ఉంది స్వామి, ఈనాడు నా పాపని నా కళ్ళకి చూపించిన నువ్వే అతి త్వరలోనే నా పాపని నా దగ్గరికి వచ్చేలాగా చేస్తావు. అతి తొందరలోనే నన్ను నా పాపని మళ్ళీ కలుపుతావని నాకు నీ మీద నమ్మకం ఉంది స్వామి అని చాలా ధైర్యంగా ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళగానే ఏడుస్తున్న పాపని చూసి కావ్య కంగారు పడిపోయి వెంటనే పాపని ఎత్తుకుంటుంది. అలా కావ్య రావడం చూసి రాజ్, అపర్ణ, ఇందిరాదేవులు ముగ్గురు చాలా కోపంగా కావ్యని చూస్తూ ఉంటారు. అలా కావ్య పాపని ఎత్తుకోగానే పాప వెంటనే ఏడుపు ఆపేస్తుంది. అలా అపర్ణ, ఇందిరాదేవులు ఇద్దరు పాప వెంటనే ఏడుపు ఆపేయడం చూసి ఆశ్చర్యపోయి అపర్ణ, ఎక్కడికి వెళ్ళొస్తున్నావు కావ్య అని అంటుంది. అప్పుడు కావ్య, నేను గుడికి వెళ్ళి వస్తున్నాను అత్తయ్య అని అంటుంది. అప్పుడు రాజ్, కళావతి నీకసలు బుద్ధుందా, చిన్న పాపని ఇంట్లో వదిలేసి ఒక్కదానివే బయటికి వెళ్తావా అని అంటాడు. అప్పుడు కావ్య, నేను మా అక్కకి పాపని అప్పగించే వెళ్ళానండి అని అంటుంది. అప్పుడు ఇందిరాదేవి, ఆ పసి ప్రాణం తల్లి కోసం ఎంతలాగా ఏడ్చిందో ఇప్పటి వరకు నీకు తెలుసా? నువ్వు వచ్చి పాపని ఎత్తుకోగానే వెంటనే ఏడు పాపేసింది అంటే ఆ పాప నీకోసమే ఏడ్చిందన్నట్టే కదా, అలాంటి పసికందుని ఒక్కదాన్ని వదిలేసి గుడికి వెళ్తావా అని అంటుంది. అప్పుడు అపర్ణ, అసలు నువ్వు ఇప్పుడు గుడికి ఎందుకు వెళ్ళావు కావ్య అని అంటుంది. అప్పుడు కావ్య, నేను నా పాప కోసం వెతుక్కుంటూ అందులో భాగంగా మొదటగా హాస్పిటల్ కి వెళ్ళాను. డాక్టర్ గారిని నాకు సహాయం చేయమని రిక్వెస్ట్ చేశాను. నేను అడిగినట్లుగా డాక్టర్ గారు నాకు సహాయం చేస్తానన్నారు. ఆ తరువాత గుడికి వెళ్ళి నా మొరని ఆ పరమేశ్వరునికి చెప్పుకున్నాను. ఆయన నా బాధని అర్థం చేసుకున్నాడు. అందుకే నా పాప నా కళ్ళకి కనిపించేలాగా చేశాడు అని అంటుంది. ఆ మాట వినగానే అందరూ ఆశ్చర్యపోతారు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.